ఇక hyderabad నగరానికి metro అనేది కీలకమైనటువంటిదిగా మారింది. రవాణా సౌకర్యాలకు అందరికీ ఇబ్బంది లేకుండా పోతున్నటువంటి metro ఇక ఫేజ్ టూను కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్. గతంలో నిలుపుదల చేసినటువంటి metro కు ఇప్పుడు ఫేజ్ టూను డెబ్బై కిలోమీటర్ల ఆ మేరకు ఈ రూట్ను తీసుకుపోవడానికి ప్రభుత్వము ఓ అంచనా అయితే వేసింది. దానికి సంబంధించినటువంటిది చూద్దాం. ఆ రూట్లో ముగిసినటువంటి ఫీజిబిలిటీ స్టడీ అట, రూట్ మ్యాప్ ఖరారు, metro సౌకర్యం లేని ప్రాంతాలకు కనెక్టివిటీగా మొత్తం నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లకు పెరగనున్న ఆ metro జర్నీ. ఇక ఇప్పుడు రెండో ఫేజ్ టూలో డెబ్బై కిలోమీటర్లకు పెంచడం వల్ల మొత్తం నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేర metro సౌకర్యము ప్రజలకి, ప్రయాణికులకు అందుతుందట. metro రైలు ఫేజ్ టూ ఏర్పాటుకు రాష్ట్ర సర్కార్ సిద్ధమవుతున్నది. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించినటువంటి రాయదుర్గం, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ముప్పై కిలోమీటర్ల మేర కారిడార్ను రద్దు చేసింది. దీని స్థానంలో metro కనెక్టివిటీని లేని ప్రాంతాలకు అనుసంధానం కొత్త రూట్ మ్యాప్కు సిద్ధం చేశారు. ప్రస్తుతం hyderabad సిటీలోని పలు ప్రాంతాలను కలుపుతూ ఏర్పాటైనటువంటి అరవై తొమ్మిది కిలోమీటర్ల metro జర్నీ తోడుగా ఫేజ్ టూ కింద మరో డెబ్బై కిలోమీటర్ల పొడవున metro రైలుకు సంబంధించినటువంటి ఏడు కారిడార్లకు రూట్ మ్యాప్ను సర్కారు సోమవారము ఖరారు చేసింది. కొత్త కారిడార్లకు సంబంధించినటువంటిది hyderabad metro రైలు విస్తరణకు సికింద్రాబాద్ జూబ్లీహిల్స్ స్టేషన్ నుంచి ఎంబీబీఎస్ వరకు ఫేజ్ వన్ లోని రెండో కారిడార్ను ఫలక్నుమా వరకు ఉండగా ఫేజ్ టూలోని కారిడార్ వన్గా దాన్ని చంద్రాయనగుట్ట క్రాస్ రోడ్డు వరకు అంటే ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు పొడిగించారు. దాన్ని ఎంబీబీఎస్ metro స్టేషన్ నుంచి ఫలక్నుమా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కారిడార్ రెండుగా, నాగోలు metro స్టేషన్ నుంచి ఎల్బీనగర్ metro స్టేషన్ వరకు కారిడార్ త్రీగా, అక్కడి నుంచి చాంద్రాయణగుట్ట క్రాస్ రోడ్డు మీదుగా మైలార్దేవపల్లి పి సెవెన్ రోడ్డు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మొత్తం ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఏర్పాటు చేయనున్నారు. కారిడార్ ఫోర్గా మైలార్ దేవులపల్లి నుంచి ఆరాంఘర్ మీదుగా రాజేంద్ర నగర్ హైకోర్టు నిర్మాణానికి వంద ఎకరాల స్థలాన్ని కేటాయించినటువంటి ప్రాంతం వరకు నాలుగు కిలోమీటర్లు, రాయదుర్గం metro స్టేషన్ నుంచి bio diverse junction, Nanak Ramguda junction, Wipro junction, American confident finance district వరకు కూడా ఎనిమిది కిలోమీటర్లు కారిడార్ ఫైవ్గా రూట్ మ్యాప్ ఖరారైంది. ఇప్పటి వరకు మియాపూర్ metro స్టేషన్ వరకు metro రైలు రాకపోవడం రాకపోకలు కొనసాగిస్తుండగా అక్కడి నుంచి metro సౌకర్యం లేని బిహెచ్ఎల్ మీదుగా పటాన్ చెరువు వరకు పద్నాలుగు కిలోమీటర్లు కారిడార్ సిక్స్గా metro ను విస్తరించనున్నారు. మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ metro స్టేషన్ వరకు వస్తున్నటువంటి metro రైల్ జర్నీని వనస్థలిపురం, హయత్ నగర్ అంటే ఎనిమిది కిలోమీటర్లు కారిడార్ సెవెన్ గా ఏర్పాటు చేసేందుకు వీలుగా metro రూట్ మ్యాప్ ను సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక మొత్తం దాదాపు సిటీ మొత్తం కూడా metro వెళ్ళటానికి, ప్రయాణంలో metro లో వెళ్ళటానికి అవకాశం కల్పిస్తూ ఒక మ్యాప్ రూట్ రూట్ మ్యాప్ అయితే క్లియర్గా ప్రభుత్వం అయితే ఇచ్చింది. దీనివల్ల దాదాపు నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల మేరకు ఈ metro రైలు ప్రయాణించవచ్చు. ఎక్కడ కూడా సుదీర్ఘ ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళటానికి metro సౌకర్యాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇప్పటివరకు metro సౌకర్యం లేనటువంటి వారందరికీ కూడా ఈ metro సౌకర్యాలు అందించడానికి ఇది మంచి అవకాశంగా కనిపిస్తా ఉంది. metro సేవలుగా సిటీ మొత్తం కూడా అందనున్నాయి.